ముఖ్యంగా ఈరోజు రాజమండ్రి ప్రెస్ క్లబ్ రావడానికి కారణం ఎన్నో విషయాలు ఉన్నాయి కానీ ఈరోజు మీ ముందు మూడు విషయాలు ప్రస్తావించాలని వచ్చాయి ఒకటి ఎస్సీల వర్గీకరణ రెండోది ఇరిగేషన్ ప్రాజెక్టులు పోలవరం కాళేశ్వరం మూడవది ఈవీఎంలు అసలు ఈవీఎంలు ఏంటి అనే దాని విషయం పైన కూడా మాట్లాడాలి ఒకప్పుడు ఎస్సీలు అంటరాని వాళ్ళుగా ఉండేవాళ్ళు దేశంలో ఐదు వేల సంవత్సరాలు కష్టాలు నష్టాలు కన్నీళ్ళు అన్నీ చూశారు వీధుల్లో ఒక రానిచ్చేవాళ్ళు లేదు గుళ్ళు ఒక రానిచ్చేవాళ్ళు కాదు పాఠశాలలో రాణించే వాళ్ళు కాను అన్ని విధాలుగా కష్టాలు పడ్డారు మరి అది మహాత్మా గాంధీ కృషి అయితేనేమి కాంగ్రెస్ పార్టీ కృషి అయితేనేమి మొత్తానికి అంటరాని వాళ్ళు ఎస్సీలు అయ్యారు ఎస్సీలకు రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది మరి ఈరోజు ఏం నడుస్తా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడు సూపర్ సిక్స్ గురించి నేను ప్రస్తుతానికి మాట్లాడతాం ఎస్సీల వర్గీకరణ పైన ఆయన కమిటీని వేశాడు వచ్చినటువంటి జడ్జిమెంట్ కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఒక పెద్ద ఫ్రాడ్ జడ్జిమెంట్ కాదు భారత రాజ్యాంగ విరుద్ధంగా ఆ జడ్జిమెంట్ ఇచ్చారు ఆ ఏడుగురు జడ్జీలు అసలు జడ్జీలకు అంటరాంతరం అంటే తెలియదు ఆ సుప్రీంకోర్టులో అసలు ముప్పై ఐదు మంది జడ్జిల్లో ఒక్కడు కూడా ఒక్కసారి ఎస్సీ కాలేజ్ చూసినాడు కాదు వచ్చిన జడ్జిమెంట్ కు అర్ధరహితం వేస్ట్ అది మరి ఆ జడ్జిమెంట్ ప్రకారంగా ప్రక్కనే ఉన్నటువంటి స్టాలిన్ ఆ జడ్జిమెంట్ చదివి ముక్కో బారేశాడు కేరళలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి విజయన్ చాలా నేర్పది అనుభవం ఇసిరాలు బారేశాడు తూ అని బారేశాడు కానీ మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి దీన్ని దీనిపైన ఒక కమిటీని వేశాడు ఆ కమిటీలో ఆయన ఎవరో అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఐఏఎస్ పాస్ అయ్యి మన రాష్ట్రానికి వచ్చాడు ఉత్తరప్రదేశ్ నుంచి మరి ఆయనకు అంతరాంతరం అంటే అసలు తెలియదు ఆయన సొంత రాష్ట్రంలో ఈ జడ్జిమెంట్ గురించి పట్టించుకోలేదు ఆ ముఖ్యమంత్రి మరి మన రాష్ట్రంలో ఉత్తర్ప్రదేశ్లో ఈ కమిటీని గురించి ఈ జడ్జిమెంట్ గురించి అనుకునే వాళ్ళు లేరు మన రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ఏమి చేయాలనుకుంటున్నాడో నాకైతే తెలియదు ఆయన విభజించి పరిపాలించాలనుకుంటున్నాడు ఎస్సీలు అమాయకులు కన్నీటితో ఉన్నారు కష్టాల్లో ఉన్నారు ఇబ్బందుల్లో ఉన్నారు మూడు ఫోటోలు కూడా ఒక్క ఫోటో కూడా బోన్ చేస్తున్నారో లేదో అటువంటి వాళ్ళు ఏంటి అసలు ఈ రిజర్వేషన్లు ఎక్కడ రిజర్వేషన్లు ఏడున్నాయి ప్రభుత్వ ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలతో నోటిఫికేషన్లు ఎన్ని సంవత్సరాలు అయింది మరి మెడికల్ కాలేజీల్లో సీట్లు పదమూడు మెడికల్ ఉన్నాయి గవర్నమెంట్ లో దాంట్లో ఎన్ని సీట్లు ఉన్నాయి వీళ్ళకి రెండు వందలు మూడు వందలు దానికి దానికి క్లాసిఫికేషన్ కావాలన్నా ఇంజనీరింగ్ కాలేజీలో లేదు సీట్లుకి ఎన్నెన్నో సీట్లున్నాయి ఎవడో పోవటం లేదు అటువంటి దానిపైన క్లాసిఫికేషన్ కొరకు ఈయన కమిటీ ఏక సభ్య కమిటీ వేయడం చట్టానికి విరుద్ధం తప్పు ఎంక్వైరీ కమిషన్ ఆ దాంట్లో నుంచి తీసుకొచ్చి పెట్టాడు ఓ ఎవో చంద్రబాబు నాయుడు జైల్లో వేస్తే దిక్కు లేకుండా ఉంటే నేను వచ్చి ఖండించి పోయా ఆ రోజులో దిక్కు లేకుండా నేను వేసాను లోపల యాభై ఐదు రోజులు నువ్వు బయటకు వచ్చి నువ్వు ఇదే చేయాల్సింది మొట్టమొదటిది అసలు మరి అంతే కాదు మరి సెన్సస్ తీసారు రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా అని ఒక ఆయన ఉంటాడు ఢిల్లీలో ఆయన ఒక్కడికి చట్టం ప్రకారంగా సెన్సస్ తీసే అధికారం ఉంది ఈ ఇక్కడ ఉన్నటువంటి సెక్రటేరియట్ లో ఉండే పిలకాయలు పేడిగా పిలకాయలు మరి ముక్కు ముఖం తీసేది ఆ సెన్సస్ ప్రకారంగా నువ్వు ఒక నిర్ణయం తీసుకుంటావా ఏంది చంద్రబాబు నాయుడు నిన్న నేను వైజాగ్ వచ్చి మాట్లాడితే నోరే తెలవాల ఆయన ఏదో మనవాడిని తీసుకోని వచ్చి అక్కడ ఉండే షిప్లు చూసిపోయాడు స్పందించలేకపోతున్నాడు ఏ ఎందుకు ఈ కమిషన్ నేను అడుగుతున్నా ఏం సాధిస్తావు ఒకటి ఒక మాట చెప్తున్నా చంద్రబాబు నాయుడికి రాష్ట్ర ప్రభుత్వానికి ఎస్సీలు చాలా రోజు అందరూ వచ్చి నిలబడతారు జాతీయ హదాత్ కాదు గ్రామాల్లోనే కాదు ప్రతి ఒక్కరు రోడ్డుపైకొస్తే నీ పరిస్థితి ఏంటి ఏంది నీ పరిస్థితి జాగ్రత్తగా ఆలోచించుకో దళితుల విషయంలో ఆ రోజు కాలం తెలుగుదేశం నాయకులు చేసినటువంటిది నేను ఇంకా మరిచిపోలేదు ఏం చేశారు ఆ రోజు కాలం చేశారు కదా మేమందరూ చచ్చాము కదా ఆ రోజు మేము గమ్మున మర్చిపోయినా అనుకుంటున్నాం మళ్ళా చేసి తప్పు మళ్ళా చేస్తున్నారా తెలుగుదేశం పార్టీ జాగ్రత్త చంద్రబాబు నాయుడు గారికి ఆయన బాగా తెలుసు మే ఇద్దరం కాంగ్రెస్ లో పని ఏం కలిసిపోలేదు ఆ రోజు కారం చేయడో దళితులు మరి రొమ్ములు కోసం కదా గంగురా మర్చిపోయిందామని అనుకుంటున్నాం మళ్ళా చేసి తప్పు మళ్ళా చేస్తున్నారా తెలుగుదేశం పార్టీ జాగ్రత్త చంద్రబాబు నాయుడు గారికి నాకు ఆయన బాగా తెలుసు మే ఇద్దరం కాంగ్రెస్ లో పని ఆయన యూత్ కాంగ్రెస్ లో నేను యూత్ కాంగ్రెస్ లో యాభై ఏళ్ళ నాడు ఉన్నాం మరి ఈ దళితుల విషయంలో ఏ మాత్రం పొరపాటు జరిగినా కూడా ఏమైపోద్దు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అని తెలియజేస్తున్నాను నేను రాజమండ్రి నుంచి రెండో విషయం ఇరిగేషన్ ప్రాజెక్టులు మీ అందరికీ జీతాలు పదివేలు వస్తున్నాయో పదిహేను వేలు వస్తున్నాయో అస్సలు రావటం లేదు ఏమీ లేదు దీన్ని గురించి పట్టించుకునేవాడు ఒక్క లేడు మరి అక్కడ కాళేశ్వరం అనే ఒక ప్రాజెక్టు కట్టారు మహానాయకుడు పది సంవత్సరాలు పరిపాలించినటువంటి నాయకుడు లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు కాళేశ్వరం ప్రాజెక్టు పైన మరి ఆ ఒక్క ఎకరాకి ఈ రోజుకి నీళ్లు రాలేదు లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక్క ఎకరా కూడా నీళ్ల సాగు సాగునీరు ఇవ్వలేదు ఇది కాళేశ్వరం ప్రాజెక్టు నిన్న నేను హైదరాబాదులో వెళ్ళి ఇంజనీర్లు అడిగాను ఎవరెవరు ఎంత తిన్నారయ్యా అని అడిగాను ఎవరెవరు తిన్నారు ఎంత తిన్నారు ప్రాజెక్టు పైన ఎంత ఖర్చు పెట్టారు అంటే పాలిటీషియన్లు ముప్పై వేల కోట్లు తీసుకున్నారంట ముప్పై వేల కోట్లు ఎక్కడ పెట్టారా అది నాకు తెలియదు నన్ను ఇంజనీర్గా ఏం చేశారు మీరు అడిగితే నేను చెప్తున్నా ముప్పై వేల కోట్ల రూపాయలు పాలిటీషియన్లు తీసుకున్నారంట మరి మిగిలినది ఎవరెవరు తీసుకున్నారు ఇరవై వేల కోట్ల రూపాయలు ఇంజనీర్లు ఐఏఎస్ ఆఫీసర్లు తీసుకున్నారంట కాళేశ్వరం ప్రాజెక్టులో మరి ఇరవై వేల కోట్ల రూపాయలు ఎవరైతే నిర్మాణం చేస్తున్నారో వాళ్ళు తీసుకున్నారంట దానిపైన ఎంత ఖర్చు పెట్టారంటే దాదాపుగా ఒక ముప్పై వేల కోట్లు ఖర్చు పెట్టి ఉంటారు మిగిలిందంతా బంజ్ చేశారు ఎవరు అడగాలి ఎవరు అడగాల దీనిపైన ఆయన పినాకిని చంద్రబోస్ కమిషన్ చేశారు కేసీఆర్ పాక్ తిరుగుతా ఉన్నాడు ఎందుకు దీనిపైన సిబిఐ ఎంక్వైరీ వేయకూడదు చిన్న దానిపైన వేస్తున్నారు సిబిఐ దీనిపైన ఎందుకు వేయకూడదు అని నేను అడుగుతున్నా మరి ఇంకొక ఇరిగేషన్ ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు ప్రతిరోజు అంచనాలు మార్చుకుంటా పోతున్నారు ఇప్పటిదాకా ఖర్చు పెట్టింది ఎంత ఇంజనీర్లు అడిగాను నిన్న యాభై వేల కోట్లు ఇప్పటిదాకా ఖర్చు పెట్టారంట దీనిపైన ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు మరి ఎడమ కాలువా కుడి కాలువా వీటికి బిల్లులు ఇచ్చేశారంట ఇంకా ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలకు బిల్లులు ఇవ్వాల్సిన అవసరం ఉంది ప్రాజెక్టు పూర్తయ్యే దానికి ఇంకెంత కావాలి అని అడిగాను పెద్ద మహానుభావుల్ని వాళ్ళు చంకొచ్చారు ముప్పై వేల కోట్ల రూపాయలు దావాలంట పూర్తి చేసేదానికి జర్నలిస్టులకు పదివేల రూపాయలు ఇచ్చేదానికి కష్టపడుతున్నారు జీతాలు మరి ఇక్కడ వేల కోట్ల రూపాయలు ఇచ్చి వస్తున్నారు ఎవరు అడగాలి మరి చంద్రబాబు నాయుడు వచ్చిన తెల్లారి మొదలుకొనే పోలవరం ఏ అంటే అమరావతి పి అంటే పోలవరం అంటున్నాడు మరి ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన పాలిటీషియన్ డబ్బులు సంపాదించుకునే దానికి వాడుకుంటున్నారు ఇంకొక ప్రాజెక్ట్ వస్తుందట గోదావరి నుంచి నెల్లూరు దాకా నీళ్లు తీసుకోబోయే ప్రాజెక్టు దాని పేరు జలహారం అంట జలహారం మరి అంతకుముందు అంతకుముందు జల యజ్ఞం అని పెట్టారు ఇప్పుడు జలహారం అంట హారానికి ఎనభై వేల కోట్ల రూపాయలతో ప్రాజెక్టు తయారు చేశారంట ఈ గోదావరిలో ఉండే మిగులు జలాలు కృష్ణా నదికి తీసుకెళ్లి కృష్ణా నదిలో ఉండే మిగులు జలాల్ని పెన్నా నదిలోకి తీసుకోబోయేదానికి ఎనభై వేల కోట్ల రూపాయలకి అప్పులు అడిగి వచ్చి ఉన్నారు ఢిల్లీలో వాడు ఇచ్చేదానికి రెడీగా ఉన్నారు మరి జీతాలు సరిగ్గా ఇవ్వటం లేదు పెన్షన్లు సరిగ్గా ఇవ్వటం లేదు మరి అప్పులు తెచ్చి ప్రాజెక్టులు గడుతున్నారు ఎంత ఇరిగేషన్ ఏదో దీనిపైన కూడా పోలవరం ప్రాజెక్టు పైన కూడా చాలా మందికి ఇష్టం లేకపోవచ్చు కానీ నాకు చాలా ఇష్టంగా ఉంది ఏ ముఖ్యమంత్రి ఎంత ఖర్చు పెట్టాడు దీనివల్ల ఎంతమంది ముఖ్యమంత్రులు బాగుపడ్డారు దీనిపైన ఒక సిబిఐ ఎంక్వైరీ చేస్తే తప్పే ఉంది చూద్దాం వేసేది అమ్ముందయా చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నా నేను ఏ దీనిపైన నువ్వు మాట్లాడుతున్నావు కదా నైతిక విలువల గురించి మరి నైతిక విలువల గురించి మాట్లాడేటప్పుడు పోలవరం ప్రాజెక్టు పైన ఒక్క చిన్న సిబిఐ ఎంక్వైరీ అడగమయ్యా ఫోన్ చేస్తే వేసి వాళ్ళు చూద్దాం ఎవరెంత తిన్నారు మూడవ విషయం ఈవీఎంలు అసలు ఏంటి నిజమా అబద్ధమా ఊరికే పనికి పని కాదు ప్రజాస్వామ్యం ఊనీ అయిపోతా ఉంది భారతదేశంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లు తెచ్చింది కాంగ్రెస్ వాళ్ళే నేను కాదనుకోలే వాళ్ళప్పుడే తప్పులు చేయడం వాళ్ళకి జాత కాదు వాళ్ళకి ఇటువంటి ఇటువంటి విధో పనులు చేయలే మరి ఈ మధ్య కాలంలో భారతీయ జనతా పార్టీ కచ్చితంగా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేస్తా ఉంది అనుమానమే లేదు ఎట్లా చేస్తారయ్యా ఆడ స్కూల్లో పెట్టిన దాన్ని మా బెడ్ చదువుకుంటున్నారు స్టడీలో ఏమంటే ఎవరు లక్షల కోట్ల రూపాయలు ఇస్తున్నారు ఈ లక్షల కోట్ల రూపాయల్లో ఎస్సీలు ఎస్టీలు దేశంలో ఇరవై ఐదు శాతం ఉన్నారు ఈ ఎస్సీలు ఎస్టీలకు ఇరవై ఐదు శాతం ఉన్న వాళ్ళకి ఒక్క శాతం కూడా బ్యాంకులు అప్పు ఇవ్వటం లేదు ఒక్క శాతం కూడా లక్షల కోట్లలో ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఎస్సీలు ఎస్టీలకు ఒక్క శాతం కూడా బ్యాంకులు లోన్లు ఇవ్వటం లేదు ఇది భారతీయ జనతా పార్టీ ఎన్డిఏ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి గొప్ప విషయం వాళ్ళు సాధించినటువంటి ఘనమైనటువంటి విషయం అని తెలియజేస్తూ ఎన్నో విషయాలు ఉన్నాయి మళ్ళీ ఇంకొకసారి వస్తాను మాట్లాడుతాను ఇదే క్వశ్చన్ మిమ్మల్ని చేతులు ఎత్తి ప్రార్థిస్తున్నా రాష్ట్రంలో ఎక్కువగా ఎక్కువ అది ఆపష్టంగా చెప్తే వాళ్ళు అంటున్నారు కానీ అది కరెక్ట్ కాదు చెప్పాడు యునైటెడ్ యు స్టేట్వైడెడ్ యుద్ధ పోయి ఒక్క శాతం కూడా ఇవ్వటం లేదు బ్యాంకుల్లో దాని గురించి అడగకుండా ఏది వంద మంది రెండు వందల మెడికల్ సీట్లలో వర్గీకరణ కావాలన్నా ఉత్తరప్రదేశ్ లో వద్దు తమిళనాడులో ఎందుకు వద్దు కేరళలో ఎందుకు వద్దు ఇక్కడ ఎందుకు కావాలి చూడల వ్యవస్థను గుర్తు చేస్తున్నారు మరి ముఖ్యమంత్రులు ఫ్యూడల్ వ్యవస్థ ఇంపీరియలిస్ట్ వ్యవస్థను గుర్తు చేస్తున్నారు ఆ గుర్తు చేసి వీళ్ళని విభజించి వాడుకునే దానికి రాజకీయ ప్రయోజనాలకే కానీ దళితుల ప్రయోజనాలకి కానే కాదు నా ఆవేదన ఎలా మీరు అర్థం చేసుకుంటున్నా నాకు సార్ దళితుల గురించి మాట్లాడుతుంటే చాలా భావాలు గురయ్యారు సరే లెఫ్ట్ భావాలు తర్వాత ಚಿಗೋರ ಆಸಿಯ ಜನಸೇನ ಪಾರ್ಟಿ ಪವನ್ ಕಲ್ಯಾಣ ಗಾರು ನಾಲ್ಕು ಕೋಸ್ ಮಂತ್ರ ಓನ್ಲಿ ಕಮ್ಮಿ ಇಚ್ಛಾರೆ ಎಸ್ಸಿ ಎಸ್ ಬೀಸಿ ಮೂಸೇಲೆ ಅಂದರೆ ಎಲ್ಲ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಕಾವಿರೋ ವ್ಯಕ್ತಿಗೂ ಮಿಮತ ಸರ್ ದಾಖಲೆ ಪ್ರಶ್ನಿಸ್ತಾ ಎಸ್ಸಿ ಎಸ್ ಬೀಸಿ ಅದ ಅಂದ್ರೆ ನಾರಾಯಣಕ್ಕೆ ಇಚ್ಛಾರೇಮೋ ತಮ್ಮ ಮಂತ್ರಿ ದುರ್ಗೇಶ್ ಇಚ್ಛಾರ ಹರಿಪ್ರಸಾದ್ ಕೂಡ ಅಂದ್ರೆ ಕಪ್ಪು ಕಮ್ಮಿ ಮತ್ತೆ ಮಾತಾಡೋರು అయ్యా ఐఎం సినిమా నేను ఎప్పుడు కాపు ముఖ్యమంత్రి కావాలన్నానే కానీ ఫలానా వ్యక్తి కావాలని నేను ఎప్పుడు అనలేదు కాపులు ప్రధాన ముఖ్యమంత్రి కావాలి కలుపుతుంది కాపులు ఎస్సీలు కలిసి ముందుకు పోవాలని నేను చెప్తూ వచ్చా ఫలానా వ్యక్తి కావాలి అని నేను చెప్పలేదు ఇప్పటిదాకా మరి ఇప్పుడు ఈ జనసేన నాలుగు మంత్రులు అమీఎస్ అక్కడే అభిప్రాయం చెప్తారు అయ్యా నేను మొన్న ఢిల్లీకి వెళ్ళా ఎట్టున్నారయ్యా మంత్రులు అని అడిగి కేంద్రంలో మంత్రులు ఒక్క మంత్రికి కూడా విలువ లేదంట మంత్రికి కూడా ఆ ఇద్దరు జరిపించి ఆ పొట్ట ఆయన ఈ గడ్డపై ఆయన జరిపించి మిగిలిన విలువే లేదంట ఏందయ్యా అంటే వాళ్ళు ఫైవ్ నుంచి గడ్డపాయని పంపిస్తే ఇది పంపించరా అంటే పంపిస్తారంట సొంత నిర్ణయాలు లేదు మంత్రులకి అటువంటి మంత్రులు గురించి నేను మాట్లాడేదానికంటే మాట్లాడుకోవడమే మేలు ఈ దేశంలో ముగ్గురికే విలువ ఉంది బలం ఉంది ఒకటి ప్రధాన మంత్రి రెండవది ముఖ్యమంత్రి మూడవది జిల్లా కలెక్టర్ ఈ ముగ్గురు దప్పించి మిగిలి మిగిలిన వాళ్ళది మిగిలిన పదవులన్నీ వేస్తూ మేకలకి రెండు ఉంటాయి కింద అంతే ఈ మంత్రులు ఉండే ఒకటే లేకపోయినా ఒకటే అసలు నాకు పేర్లు కూడా తెలియదు ఏ మంత్రి ఏ పదవ అని కూడా తెలియదు కేంద్రంలో కూడా ఎంతమంది మంత్రులు ఉన్నారో కూడా తెలియదు కాబట్టి అది గురించి నేను అందరికీ కేంద్రంలో మంత్రులు ఉన్నారు రాష్ట్రంలో తెలుసు చాలా మంది ఉన్నారు నేనే అందరే ఊహించుకోవడం ఎమ్మెల్యేలు కూడా మా ప్రాంతంలో అయితే అంతకు ముందు ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేకి తేడా లేదు మొదటి రోజు మొదలు పెట్టేశారు బాగా ఉంది కరప్షన్ ఆంధ్రప్రదేశ్ నష్టం నేను ఒక లాస్ట్ లోపాలను నాకు తమిళనాడు వచ్చాను ఈ రోజు వచ్చాను మళ్ళీ మరి ఇల్లు కట్టుకోవడం అనేది రాజ్యాంగం ప్రకారంగా ఒక అది అది ఒక హక్కు ఇల్లు కట్టుకోవడం అనేది గూడు అనేది ఒక హక్కు మీరందరూ ఇల్లు కట్టుకోవాలి మా తిరుపతిలో జర్నలిస్టులు అందరు ఇల్లు కట్టుకుని కొంతమంది కోటేశ్వరులు కాలులో తిరుగుతున్నారు మీరు ఇల్లు లేని వాళ్ళు తప్పనిసరిగా నేను ప్రతి దగ్గర మన విజయవాడకి వెళ్ళాను విజయవాడలో విజయవాడకు కాదు వైజాగ్కి వెళ్ళారు విజయవాడకి వెళ్ళాను వాళ్ళకి చెప్పాను మీరు ఒక నాకు ఒక లెటర్ రాసి ఒక ఐదు సెంట్లు భూమి అడుగుదాము ఎవరెవరికి వందల ఎకరాలు లక్షల ఎకరాలు ఇస్తున్నారంట ఎవరికి బొంబాయి వాళ్ళకి ఏమి వర్కింగ్ జర్నలిస్టులకి ఐదు సెంట్లు భూమి మంచి భూమి ఇస్తే ఏం తప్పు భూమి లేకుండా అడగపోయింది మీరు అడగచ్చు మీరు నాకు ఒక జాబ్ రాసిస్తే నేను ఖచ్చితంగా ఎవరికి ఎవరైనా వాళ్ళకి ఇచ్చి మీరందరూ ఇల్లు కట్టుకోవాలి ఇరవై ఐదులో అని నేను ఆశిస్తున్నా దేవుణ్ణి ప్రార్థిస్తున్నా నాకు అజీ సార్